ప్రేమ,సహనం,క్షమ సమ్మేళనమే క్రిస్మస్ ముఖ్య ఉద్దేశమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. జిల్లా అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు జిల్లా కార్యక్రమం కాకినాడ స్మార్ట్ సిటీ సమావేశ మందిరంలో నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, ఎమ్మెల్యే కొండబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలువురు దైవ సేవకులు క్రీస్తు సందేశం వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రైస్తవ సంఘాల అభ్యున్నతికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు.
క్రిస్మస్ అనగా నాయన ప్రభా, అనేక మంది పేదవారికి, అనేక మందికి నాయన వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చుట అనేది
నా దేవుని వాక్యాన్ని అందించడానికి చప్పట్లు కొడుతూ వారిని ప్రేమతో ఆహ్వానాన్ని
Praise the Lord. This is really a wonderful time. Bible, prophet, even King David, see Zechariah, Savior Jesus Christ. As we all know, about is ruling Judea. The Gabriel, the angel from heaven, to the place where Mary, at the time Virgin Mary used to live in a small. So all the way from heaven to Mary, the angel came. And the name of that angel, God appointed certain angel, Gabriel was appointed to deliver the good news to this world. The Gospel of Matthew about Herod and shepherd and the wise man has given to Herod, so many characters with Christ. So about 6,000 years them as Adam and Eve. God provided everything for them. Every command to Adam and Eve was forbidden. On a certain
అలాగే మీకు వందనాలు. ఈ వాక్యం గృహంలోనూ ప్రతి స్థలంలోనూ మీ క్రిస్మస్ ఆనందం ఆయన.
ప్రార్థించిన దేవుని సేవకులు బిషప్ ఐజాక్ గారికి, అలాగే చక్కటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారికి, అలాగే సిటీ ప్రెసిడెంట్ వీరు గారికి, పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి కేకును అందిస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అలాగే దయచేసి కూడా ఒకరిద్దరు కలెక్టర్ గారికి.
ప్రజలకు సేవియంగా వచ్చాడు.
క్రిస్మస్ జరుపుకునే దినాలని ఈరోజు 25వ తారీఖున దేశం అంతా కూడా క్రిస్మస్ జరుపుకునే రోజు. ఆ సందర్భంలో మీరందరూ కూడా 25న క్రిస్మస్ వేడుకలో నిమగ్నమై ఉంటారు, మీరందరూ బిజీ ఉంటారు. అయితే ప్రభుత్వం కూడా ఈ రోజున, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ జరుపుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా మన పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, కానీ మరి వారంతా రాష్ట్రం అంతా తిరగాలి కాబట్టి వారి తరఫున మరి అక్కడ మీకు సేవలు ఒకటి ఉండాలి కదా, అలాగే మర్రెడ్డి శ్రీనివాస్ గారిని అక్కడ ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. వారు కూడా వచ్చారు. వారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి.